ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ గురువారపు శుభాకాంక్షలు. ఈరోజు మనం బాబా వారు మనతో ఉన్నారు అనడానికి సంకేతం ఏమిటి, గుర్తు ఏమిటి అనే విషయం గురించి, మళ్ళీ బాబావారి అనుగ్రహం మన మీద ఉండాలంటే ఏం చేయాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాము. ముందుగా బాబావారితో మనం కనెక్ట్ అయ్యి ఉన్నామా అనడానికి గుర్తు ఏమిటంటే, ఖాళీ సమయాలలో మన మనసుకి అప్రయత్నంగా బాబా స్మరణ చేస్తున్నామా లేదా అనేది గుర్తు. అంటే ఖాళీ సమయాలలో మన మనసు బాబా నామస్మరణ అనేది ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే ఎప్పుడు నిరంతరం బాబావారిని తలుచుకుంటుందా లేదా అని మాత్రమే గుర్తు. అది ఒక్కటే గుర్తు బాబావారు మనతో ఉన్నారా లేదా అనడానికి. అది మనకి మనం ప్రశ్నించుకుంటే మనకి అర్థమవుతుంది. మనం బాబావారిని ఎప్పుడు ఎప్పుడు తలుచుకుంటున్నాము అనేది తెలిస్తే మనకి ఖచ్చితంగా అర్థమైపోతుంది. మనం పనులు చేసుకునేటప్పుడు ఎక్కడికైనా సరే, ఏ పని మీదైనా సరే బాబావారిని తలుచుకుంటూ ఆయనతో మాట్లాడుకుంటూ నిరంతరం ఆయన మీదే ధ్యాస ఉంచగలిగితే ప్రతి పనిలో ఆయన సహాయం అంది మన పనులు ఎలాంటివైనా సరే కరెక్ట్గా జరిగిపోతాయి. ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం దేవుని ఫోటో చూస్తేనో, గుడికి వెళ్తేనో, పూజ చేసుకున్నప్పుడే, పని మీద వెళ్ళినప్పుడే, కోరికలు తీరవలసినప్పుడే దేవుణ్ణి కొలవడం, తలుచుకోవడం అనేది మామూలుగా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కదా. కానీ బాబా మనతో ఉన్నారు అనడానికి గుర్తు మనకు తెలియకుండా మన పై పైన చెప్పిన సమయాల్లో కాకుండా మన మనసుకి బాబా నిరంతరం ఏ పనిలో ఉన్నా గుర్తుకు వస్తుంటే అప్పుడు బాబా వారు మనతో ఖచ్చితంగా ఉన్నట్టేనండి. నేను ఇంతకుముందు అలా ఉండడానికి, ఉండేలా చూసుకోవడానికి మన ఛానల్లో చాలా వరకు వీడియోలు అనేవి చేశాను. హారతి పాడుకోవడం, నిరంతరం బాబావారి నామస్మరణ ఎలా చేయాలి అనే విషయం గురించి ఆ లింక్స్ మీకు ఇస్తాను. వీడియో చివరిలో కానీ పైన లింక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ వీడియోలు చూసినట్లయితే మీకు ఖచ్చితంగా అలవాటు అవుతుంది. అలా అలవాటు చేసుకుందాము. బాబా అనే కాదు, మన ఇష్ట దైవం ఎవరైనా సరే మనకు తెలియకుండానే ఆ దైవ నామస్మరణ అనేది చేస్తూ ఉంటే ఆ దైవం మన తోడు ఉన్నట్లేనండి. ఆ అలవాటు ఇంకా మనం పెంచుకోవాలి. బాబావారి అనుగ్రహాన్ని పొందాలి. బాబావారు లేదా ఏ దేవుడైనా అనుగ్రహం ఉంటేనే మనం ఆ దేవుని నుంచి ఉపయోగం పొంది ఆధ్యాత్మిక పదంలోనికి వచ్చామా అంటే, దేవుని అనుగ్రహం అనేది మనపై ఎప్పుడు ఉండేదేనండి. అది మనం ఉపయోగించుకోవడంలోనే ఉంటుంది. మనం పురోగభివృద్ధి చెందలేదు, కోరికలు తీరడం లేదు అంటే దేవుని యొక్క అనుగ్రహం లేదని అర్థం కాదు. అనుగ్రహం అనేది వర్షంలో పడుతూ ఉంటే మనం అహంకారం, ఇష్టాయిష్టాలు, స్వార్థం, కోరికలు, మంచి చెడు అలవాట్లు అలాంటివి ఉన్న మంచి చెడులు లాంటి అనే గొడుగు అడ్డం పెట్టుకుంటున్నాం. అహంకారం అనే గొడుగు పక్కకి పెడితే చాలు, వర్షం మామూలుగానే పడుతుంది, అనుగ్రహం మన మీద మామూలుగానే కురుస్తుంది. అది మన కంట్రోల్లోనే ఉంటుందా అంటే ఆ గొడుగు తీయడం అనేది మన కంట్రోల్లోనే ఉంటుంది. పైన చెప్పినవన్నీ అనుగ్రహానికి అడ్డం పడేవి. ఏది మంచో ఏది చెడో అనేది మన మనస్సు ఖచ్చితంగా చెప్తూనే ఉంటుంది. ఎగ్జాంపుల్, ఉదాహరణకి చెప్పాలంటే ప్రొద్దున్న నాలుగు గంటలకు లేచి హారతికి వెళ్ళాలని అందరికీ ఉంటుంది. కానీ ఆ టైంకి ఆ పోదాంలే, కాసేపు పడుకుందాం, పగలంతా ఏదో చేసుకున్నాం కదా అని అనిపిస్తుంది. హారతికి వెళ్ళాలి అని అనిపించడం భగవంతుడు మన మీద కురిపించే అనుగ్రహం లాంటిది. మన బద్ధకంతో పడుకుంటాం కదా, అది మనం గొడుగు అడ్డం పెట్టుకోవడం లాంటిది. అలా పడుకోకుండా లేచి వెళ్ళగలిగితే అనుగ్రహ వర్షం అనేది అనుభవం అవుతుంది. చలిలో మొదటి చెంబు చన్నీళ్ళు పోసుకోవడం లాంటిది. మొదటి చెంబు కాస్త వణుకుతూ పోసుకున్నాం అనుకోండి, ఇక బకెట్ అంతా బడబడా ఖాళీ చేసేస్తాం కదా. ఆ స్టార్టింగ్ ప్రాబ్లంలోనే చాలామంది చలికి భయపడి దిగలేరు. ఏ విషయంలోనైనా సరే అది ఒక్కసారి బ్రేక్ చేస్తే ఇక ఆ అనుభవము అనుభవం అనేది మనల్ని ఓవర్లాప్ చేస్తుందండి ఖచ్చితంగా. సరే, అక్కడ వరకు ఎందుకు నాలుగు గంటల హారతి అవసరం లేదు. పగలు సమయంలో పన్నెండు గంటల హారతి, ఆరు గంటల హారతి బాబావారికి రోజు పాడుకోవచ్చు కదా. కానీ మనం పాడము. టీవీ సీరియల్స్ చూడడము, సినిమాలు చూస్తాము, అలా ఏదో రకంగా టైం అనేది ఆ టైంకి మనకు మైండ్ గుర్తు చేస్తుంది. బాబాని కనుక విశ్వాసంగా నమ్ముకుని ఉంటే ఆ టైంకి హారతి వస్తుంది, పాడుకుందామని మనకి మైండ్ గుర్తు చేస్తుంది. కానీ మనసు అటు లాగుతుంది, ఖచ్చితంగా లాగుతుంది. పాడాలి అని మన మనసు లాగుతుంది, కానీ మన బుద్ధి వద్దు టీవీ చూద్దామని చెప్తుంది. లేదంటే ఏదో పని చేద్దాము, ఏదో ఇంకా ఇతర విషయాలకి సంబంధించి బుద్ధి అనేది లాగుతుంది. మన మనసు లాగడం అనేది బాబా చేస్తున్న పని. హారతి పాడుకోవడం టైం అయింది అని గుర్తు చేయడము బాబావారు మనకు చెప్తున్న పని. కానీ మన బుద్ధి అది చెడగొడుతుంది. మన బుద్ధిని మనం మార్చుకోగలిగితే, మార్చుకునే ప్రయత్నం చేస్తే మనం మనం మారగలుగుతాం. లేదా మన మనస్సును మార్చేటటువంటి బాబావారి అనుగ్రహం మనమే చెడగొట్టుకుని ఆయన సహాయం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ప్రతి విషయంలో బాబావారి సాయం తెలియకుండానే మనకు ఖచ్చితంగా ఉంటుంది. కానీ మనం ఓన్ మైండ్ సెట్తో తెలియకుండా పోతుంది. అది మార్చుకోగలగాలి మనం. హారతి విషయమే కాదు, దేవునికి సంబంధించిన మంచి చెడులకు సంబంధించిన ఏ విషయంలోనైనా సరే మనకి రెండు ఆలోచనలు వచ్చి ఇలానే జరుగుతూ వస్తాయి. కానీ మనం ఇలానే చేస్తాము. అప్పుడు చేయవలసిన రీతిలో కష్టం అనిపించినా సరే చేయాల్సిందే. నిదానంగా అదే అలవాటైపోతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. పూర్తి మేలు అనేది మనకి ఖచ్చితంగా కలుగుతుంది. మనం హారతి పాడే అరగంట సమయంలో టీవీ చూస్తే లేదా ఏ పని చేసినా ఎంత ఆనందం పొందుతామో తెలియదు. కానీ హారతి పాడుకుంటే మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుందో తెలుసా?
సాయి బంధువులారా, ఒక్కసారి పాడి చూడండి, మీకే అనుభవం అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందులో అయినా సరే, ఏ పనిలో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే మన మనసు అనేది ఏది కరెక్టు, ఏది కరెక్ట్ కాదు, ఏది మంచి, ఏది చెడు అనేది ప్రతి ఒక్కరికి చెప్తుంది. కానీ చాలా వరకు మనకున్న అలవాట్లతో ఆ పని చేయవలసిన తీరులో మనం చేయము. ఎవరిని వారు ప్రశ్నించుకోవాలి, అప్పుడు అవునో కాదో అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. మనం అలా చేస్తున్నామా లేదా, మన మనసు అలా ద్వంద్వాభిప్రాయాలను ఇస్తుందా లేదా, మనం దేని వైపు మొగ్గు చూపుతున్నాము అనేది మనం కాస్త ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అలా చెప్పినప్పుడు ప్రతి విషయంలో కూడా బద్ధకం లేకుండా కరెక్ట్గా ఆలోచించి చేయవలసిన రీతిలో చేయాలి, ఏ పని అయినా సరే. బాబావారు అన్నారు కదా, నా ధనాగారం పూర్తిగా నిండి ఉన్నది, ఎవరు దేనిని అడిగినా ఇవ్వగలను, కానీ పుచ్చుకునే వారి తాహతను చూసి వారు స్వీకరించగలిగినంతవరకే ఇస్తాను అని. నేను ఎప్పుడైతే మీరు భౌతికం కన్నా ఆధ్యాత్మికం వైపు మొగ్గు చూపుతారో, ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ తమలో మార్పు తెచ్చుకోగలుగుతారో అప్పుడే నా లీలలు చూడగలుగుతారు, నా నుంచి ఉపయోగాన్ని పొందగలుగుతారు. వారికి కావలసినటువంటి భౌతికమైన సుఖ సంపదలే కాక ఆధ్యాత్మిక రంగంలో కూడా ముందుకు తీసుకువస్తాను. నా అనుమతి కానీ నా ఆజ్ఞ కానీ లేనిదే ఎవరూ నా పూజ చేయలేరు, షిరిడీకి రాలేరు, నా నుంచి ప్రయోజనాన్ని పొందలేరు. నన్ను ప్రార్థించి ప్రార్థించి నమ్మకంతో ఉండండి. ప్రార్థించడం ఎప్పుడూ ఆపవద్దు. కొన్నిసార్లు మీరు ప్రార్థన చేసి అలసిపోతారని, నిస్సహాయంగా ఉంటారని నాకు తెలుసు. అందువలన మీరు ప్రార్థన చేయడం మానేస్తారు. కానీ అలా చేయకండి. నేను మీ ప్రార్థనలు అన్నీ వింటున్నాను. నేను వాటికి సమాధానం ఖచ్చితంగా సరైన సమయానికి ఇస్తాను. నా మీద నమ్మకం ఉంచి ఓపికతో ఉండండి. వారికి ఆ తాహత లేకపోయినా నేను ఇచ్చింది ఏదైనా సరే వారికి సరిగా సద్వినియోగం చేసుకోలేరు. వారు అడిగినదల్లా నేను ఇస్తూ పోతే వారికి కోరికలందు దాహం ఇంకా పెరుగుతుంది, కానీ శాంతించరు. నేను అలా కానివ్వను. ఘడియ కూడా వ్యర్థం చేయక దేవుని యొక్క భజనలో శ్రద్ధ ఉన్నవారికి ఆ దేవుడు శాశ్వతమైన సుఖాన్ని ప్రసా ప్రసాదించి భవసాగరాన్ని ఖచ్చితంగా దాటిస్తారు. మనకి నిరుత్సాహం కలిగిందని, కోరిక తీరడం లేదని ఎన్నిసార్లు ప్రార్థించినా బాబా మన యొక్క మన యొక్క ఇది అనేది, బాధలు అనేది వినడం లేదు, అర్థం చేసుకోవడం లేదు అని మనం చాలా బాధపడుతూ ఉంటాం కదా. కానీ ప్రతిరోజు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ సమయంలో దేవుని యొక్క అనుగ్రహం తం కంపల్సరిగా మన మీద ఉంటుంది. ఆ అనుగ్రహం పోగొట్టుకోకుండా ఉండడానికి మనం శతవిధాలా ప్రయత్నించి బాబావారు ఎల్లప్పుడూ మనతోనే ఉండాలి అన్న విధంగా ఎప్పుడూ ఆయన్నే తలుచుకుంటూ ఆయన నామస్మరణ చేస్తూ మా సర్వస్వం బాబావారే, నాకు ఏ కష్టం వచ్చినా ఆయన తోడున్నారు అని మనం ధైర్యంగా ఉండాలండి. మనకేదైనా కష్టం వస్తే మనం భగవంతునితో చెప్పుకుంటాము, కానీ భగవంతుని కన్నా మన ఇరుగు పొరుగు వాళ్ళకి, మన బంధువులకి చెప్పుకొని బాధపడుతూ ఉంటాము. అలా చెప్పుకోవడం వల్ల మనం ఇంకా ఇదవ్వడం తప్పితే అందరి దృష్టిలో ఉపయోగం అనేది ఏమాత్రము ఉండదు. భగవంతుడు ఒక్కడే మన కష్టాలను తీర్చగలిగిన వ్యక్తి కాబట్టి ఓర్పుగా, శ్రద్ధగా, సహనంతో ఎదురు చూస్తూ ఆయన్నే నమ్ముకుంటూ ఎన్ని రోజులైనా సరే సహనంగా ఉంటూ ఆ బాధ భరిస్తుంటే భగవంతుడు చివరికి మనకి చల్లని తీపి కబురు లాంటి ఫలితాన్ని మనకి అందిస్తారండి. కాబట్టి మన సాయి బంధువులందరూ బాబా నామస్మరణ చేస్తూ బాబా వారిని ప్రతి ఇంట్లో ఇలవేలుపుగా కొలువుగా పెట్టి పూజిస్తూ ఎప్పుడూ తలుచుకుంటూ ఉంటూ వారి సమస్యలు, బాధ బాధలు కష్టాలు బాబా వారితో మనసు విప్పి మాట్లాడుకుని వాటికి పరిహారం అనేది ఆయన ద్వారానే ఇప్పించుకోవాలని కోరుకుంటూ బాబావారి ఆశీస్సులు మన సాయి బంధువులందరి మీద, ప్రతి ఒక్కరి మీద, ఆరోగ్యం బాగాలేదు వారి ఇలా ఆర్థిక సమస్యలు ఉన్నవారి మీద, ఎటువంటి కష్టాలు ఉన్నవారి మీదైనా సరే బాబావారి చల్ల చూపు చూపి వాళ్ళకి ఒక ఒక సమాధానం అవ్వాలని చెప్పి బాబావారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్.